నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తప్పుడు నిర్ణయం. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా యూట్యూబ్లో కొత్తగా వస్తున్న హైప్ ఆప్షన్ అయితే క్లిక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్లు, కామెంట్లు, ఇంకా ఈ హై పాయింట్స్ అనేవి మరెన్నో మంచి మంచి కథల్ని మీ ముందుకు తీసుకురావడానికి, మీకు వినిపించడానికి ఎంతగానో ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మరైతే మనం ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాము. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్లే నారాయణాద్రి ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో ప్లాట్ఫామ్ పైకి వస్తుంది అన్న అనౌన్స్మెంట్ విని ఉలిక్కి పడింది సౌందర్య. సుందర్ ఇంకా రాలేదు అనుకుంది. చేతిలోని హ్యాండ్ బ్యాగ్ని గట్టిగా రెండు చేతులతో పట్టుకుని చుట్టూ చూసింది. సుందర్ ఎక్కడా కనిపించలేదు. తల్లిదండ్రులకి చెప్పకుండా ఊరు వదిలి వెళుతున్నందుకు ఆమెకు ఎంతో బాధగాను మరెంతో భయంగానూ ఉంది. ఇప్పుడు సుందర్ కనపడకపోవడంతో ఆమెకు మనసులో ఏ మూలనో ఒక చిన్న ఆశ మొదలయ్యింది. సుందర్ రాకపోతే తను ఇంటికి వెళ్ళిపోవచ్చు. అమ్మా నాన్నలు ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళని నమ్మించొచ్చు. తనను రమ్మని చెప్పి అతను రాకపోవడం సుందర్ తప్పే కనుక తనని నిందించడు అని అనుకుంది సౌందర్య. ఆ ఆలోచన రాగానే ఆమెకి నిశ్చింతగా అనిపించింది. ఇంతలోనే ట్రైన్ వచ్చి ప్లాట్ఫారం పైన ఆగింది. తను ఎక్కవలసిన S2 compartment తన ఎదురుగానే ఉంది. ఆమె బెంచి మీదే కూర్చుని ఉరుకులు పరుగులు పెడుతూ ట్రైన్ వైపు వస్తున్న ప్రయాణికులను చూస్తూ ఉండిపోయింది. గార్డు విజిల్ ఊదాడు. సుందరిక రాడని నిశ్చయించుకొని ఆమె లేచి నిలబడింది. అప్పుడు మోగింది ఆమె ఫోను. సుందరే ఫోన్ చేస్తున్నాడు. వెంటనే కాల్ రిసీవ్ చేసుకుని, సుందర్ ఎక్కడున్నావు అని కంగారుగా అడిగింది. ముందు నువ్వు ట్రైన్ ఎక్కు అన్నాడు సుందర్. మరి నువ్వు? నేను జనరల్ కంపార్ట్మెంట్లో ఉన్నాను. తెలిసిన వాళ్ళు మన ఇద్దరిని చూస్తే ఇబ్బంది అవుతుంది. నేను కావలిలో నీ దగ్గరకు వస్తాను, త్వరగా ఎక్కు. ఆమెకు ఆలోచించుకోవడానికి కూడా సమయం దొరకలేదు. పరుగు పరుగున వెళ్ళి ట్రైన్ ఎక్కేసింది. కావలిలో సుందర్ ఆమెను కలుసుకున్నాక అంతవరకు ఆమెలో ఉన్న ఆందోళన మొత్తం మాయమైపోయింది. అతనితో కబుర్లు చెబుతూ ఉత్సాహంగా గడిపింది. బెర్తుపై పడుకుని ఉన్న సౌందర్యకి నిద్ర పట్టలేదు. సుందర్ వైపు చూసింది. అతను మంచి నిద్రలో ఉన్నాడు. ఆమెకి తన తల్లిదండ్రులు పదే పదే గుర్తుకొస్తున్నారు. అమ్మ నాన్న తను ఇంటికి రాకపోవడంతో బాగా కంగారు పడిపోయి ఉంటారు. నాన్న తనను వెతుకుతూ స్కూటర్ పైన ఊరంతా తిరుగుతూ ఉంటాడు. తన స్నేహితురాళ్ళ ఇళ్ళకి పరుగులు పెడుతూ ఉంటాడు.
అమ్మ తను నమ్మే దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉంటుంది. సౌందర్యకి అమాయకంగా కనిపించే తన తల్లి ముఖం గుర్తుకొచ్చింది. మాటలతో కన్నా తన చేతల ద్వారానే ఎక్కువ ప్రేమను చూపించే తండ్రి గుర్తుకొచ్చాడు. ఆమె కళ్ళ నిండా ఆలోచనలతో నీళ్లు నిండిపోయాయి. నిజానికి తల్లి కంటే తండ్రితోనే తనకి బంధం ఎక్కువ చిన్నప్పటి నుంచి. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా తనను కూడా స్కూటర్ పైన ఎక్కించుకుని వెళ్ళేవాడు. స్నేహితుల ఇళ్ళకి, గుళ్ళకి, మార్కెట్కి, సినిమాకి ఇలా ఆయన వెళ్ళే ప్రతి చోటకి తనని కూడా వెంటేసుకునే వెళ్ళేవాడు ఆయన. వ్యాయామం కోసం ఉదయం పూట ఓ క్లబ్లో షటిల్ ఆడేవాడు. స్కూల్ సెలవు రోజుల్లో అక్కడికి తనని తీసుకువెళ్ళేవాడు. అందరూ ఆడడం అయిపోయాక తనతో కొంతసేపు ఆడేవాడు. ఇంటర్లో తను బైపీసీ గ్రూప్ తీసుకుంటానని, తనకి డాక్టర్ కావాలని ఉందని చెబితే నాన్న సరేనన్నారు. నాన్న చేస్తున్నది ఒక ప్రైవేట్ ఉద్యోగం. ఆ గ్రూప్ చదవడానికి, తర్వాత కోచింగులకి, ఆ తర్వాత మెడిసిన్ చదవడానికి ఎంతో ఖర్చు అవుతుందని తెలిసినా కూడా తన కోరికని కాదనలేదు. కాలేజీలో రోజు రెగ్యులర్ క్లాసులు అయ్యాక ఎంసెట్ కోచింగ్ క్లాసులు కూడా ఉండేవి. నాన్న సాయంత్రం కాలేజీ దగ్గరకు వచ్చి తనకు తినడానికి ఏదో ఒకటి ఇచ్చేవాడు. తన కాలేజీ నాన్న ఆఫీస్ నుంచి దాదాపు 3 కిలోమీటర్లు ఉండేది. అయినా సరే శ్రమ అనుకోకుండా వచ్చేవాడు. తర్వాత రాత్రి 9 గంటల వరకు అక్కడే ఏదో పని మీద తిరుగుతూ ఉండేవాడు. తన క్లాసులు అయ్యాక తనని స్కూటర్ మీద ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్లేవాడు. ఎంట్రన్స్లో సరైన ర్యాంకు రాకపోవడంతో చాలా డీలా పడిపోయింది తను. అప్పుడు అమ్మా నాన్నలు తననెంతో ఊరడించారు. బాధ మర్చిపోవడానికి రోజు తనని బయటకు తీసుకెళ్లేవారు. నాన్న ఎక్కువ సమయం తనతోనే గడిపేవాడు. తను ఆత్మవిశ్వాసం కోల్పోకుండా స్ఫూర్తిదాయకమైన విషయాలు ఎన్నో చెప్పేవాడు. తను తొందరగానే ఆ బాధ నుంచి బయటకొచ్చి బీఎస్సీలో చేరింది. తమ ఇంటి పక్కనున్న ఖాళీ స్థలం శుభ్రం చేయించి షటిల్ కోర్టు తయారు చేసి తనతో తల్లితో షటిల్ ఆడేవాడు నాన్న. తను బాగా ఆడడం గమనించి టౌన్లో జరిగే టోర్నమెంట్లకు కూడా తీసుకెళ్లి మరీ ఆడించేవాడు. క్రమంగా తను ఊర్లో మంచి షటిల్ ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకుంది. నాన్న తనకి ఒక స్కూటీ కొనిచ్చి డ్రైవింగ్ కూడా నేర్పించాడు. ఆ తర్వాత నాన్నకి ఆఫీస్ ఉన్న సమయాల్లో తనే స్కూటీని డ్రైవ్ చేసుకుంటూ షటిల్ ప్రాక్టీస్కి వెళ్ళేది. ఎక్కువ మంది ప్లేయర్లతో ఆడితే తన ఆట మరింత మెరుగవుతుంది అని ఒక స్పోర్ట్స్ క్లబ్లో తనని చేర్పించాడు నాన్న. అక్కడ పరిచయం అయ్యాడు సుందర్. అతను తరచుగా క్లబ్కొచ్చి క్యారమ్స్ ఆడేవాడు.
తనతో పరిచయం అయ్యాక షటిల్ కూడా ఆడేవాడు. ఒక్కోసారి తనతో ఆడేవాళ్ళు ఎవ్వరూ లేకుండా ఖాళీగా కూర్చునుంటే సుందర్ నేనొస్తాను పదండి, మీకు ప్రాక్టీస్ అవుతుంది అంటూ వచ్చేవాడు. అతి త్వరలోనే అతను స్నేహితుడిగా మారాడు. మరికొద్ది రోజుల్లోనే ప్రేమికుడయ్యాడు. తను బీకాం చదువుతున్నానని, తమది మధ్యతరగతి కుటుంబమేనని, బిజినెస్ చేసి కోటీశ్వరుడు కావడం తన జీవిత ధ్యేయమని చెప్పేవాడు. భార్యని కార్లల్లో, విమానాల్లో తిప్పడం తన ఆశయమని చెప్పాడు. ఓ రోజు అతను ప్రపోజ్ చేయగానే తను ఓకే చెప్పేసింది. అప్పుడెందుకో తనకి తల్లి తండ్రి గుర్తుకు రాలేదు. సుందర్తో ఉంటే సమయం ఎలా గడుస్తుందో తెలిసేదే కాదు. అతని కోసం ఆతురతగా ఎదురు చూడడం, అతను రాగానే సంతోషపడిపోవడం, అతను ప్రేమ కబుర్లు చెబుతూ ఉంటే మురిసిపోవడం, అతను వెళ్ళిపోతూ ఉంటే డీలా పడిపోవడం, రాత్రంతా అతని గురించే ఆలోచించడం, ఉదయం లేవగానే మళ్ళీ అతన్ని కలవబోతున్నాను అన్న ఆనందంతో క్షణాలు యుగాల్లా గడపడం అలవాటైపోయింది. తన ప్రేమ విషయం తండ్రితో చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నించి విరమించుకుంది. ఆయన ఎంత క్లోజ్గా ఉన్నా ఒక్కోసారి సీరియస్గా ఉండేవాడు. క్రమశిక్షణని ఉల్లంఘిస్తే సహించేవాడే కాదు. అందుకే ఆ ధైర్యం చేయలేకపోయింది సౌందర్య. ఆ రోజు సుందర్ తనతో మా నాన్న నీ గురించి చెప్పగానే ఉగ్రుడైపోయాడు. తన మేనకోడలితో నా పెళ్లి చేయాలని పెద్దలు ఏనాడు డిసైడ్ అయ్యారట. పిచ్చి వేషాలేస్తే తాట తీస్తాను, ఆ అమ్మాయి ఇంటికెళ్ళి ఆమె పెద్దల్ని కడిగేసి వస్తాను అంటూ బయలుదేరారు. నేను కాళ్ళు పట్టుకుని మరీ ఆపాను అన్నాడు. తను షాక్ తిన్నట్టుగా చూస్తూ ఉండిపోయింది. మీ నాన్న చాలా స్ట్రిక్ట్ అని చెప్పావు. ఆయన కులాంతర వివాహానికి ఒప్పుకోకపోవచ్చు. మనిద్దరం హైదరాబాద్కెళ్ళి గుడిలో పెళ్లి చేసుకుని కొంతకాలం తర్వాత తిరిగొస్తే అప్పటికి పెళ్ళైపోయి ఉంటుంది కాబట్టి మన పెద్దలు ఇంకేమీ అనలేక మనల్ని తమతో కలిపేసుకుంటారు. పైగా ఇద్దరూ పరువు కోసం ప్రాకులాడేవాళ్లే కాబట్టి మరోసారి మనకి పెళ్లి కూడా చేస్తారు అన్నాడు నవ్వుతూ. ఒకవేళ వాళ్ళు అలా మనల్ని క్షమించకపోతే అప్పుడు హైదరాబాద్కే వెళదాం. అక్కడ నాకు స్నేహితులు కూడా ఉన్నారు. చేతిలో డిగ్రీలు ఉన్నాయి కాబట్టి మనకి ఉద్యోగాలు కూడా చూసి పెడతారు అన్నాడు. తాను ఒప్పుకుంది. అంతేకాదు, అతని ప్రోద్బలంతో ఇంట్లోని నగలు కూడా తీసుకుని తన బ్యాగులో పెట్టుకుంది. ట్రైను ఏదో స్టేషన్లో ఆగినట్టుంది. సుందర్ ఆమె దగ్గరకొచ్చి ఆమె చెవిలో బ్యాగు జాగ్రత్త అని చెప్పడంతో ఆలోచనల నుంచి బయటకొచ్చి నగలున్న బ్యాగుని తన గుండెలకి హత్తుకుని దుప్పటి కప్పుకుని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది సౌందర్య. వారం రోజుల తర్వాత ఓ రోజు హోటల్ గదిలో నిద్రపోతున్న సౌందర్య కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి నిద్రలోంచి మేల్కొని తలుపు తీసింది. ఎదురుగా రూమ్ బాయ్ నిలబడున్నాడు. ఏమిటి అన్నట్టుగా చూసింది అతని వైపు.
సార్ రూమ్ బిల్లు కట్టేశారు, మీరు 8 గంటలకి గది ఖాళీ చేసేస్తారు అని చెప్పారు అని చెప్పాడు అతను. సార్ కిందున్నారా? లేదు మేడం, ఆయన లగేజీ తీసుకుని వెళ్ళిపోయారు. నెత్తిన బాంబు పేలినట్టు ఫీల్ అయింది సౌందర్య. ఆ రూమ్ బాయ్ ముందు అవమానంగా కూడా అనిపించింది తనకి. నేను లగేజీ సర్దుకున్నాక ఫోన్ చేస్తాను అంటూ తలుపేసేసింది. ఆమె ఇంకా షాక్లోనే ఉంది. సుందర్ ఎక్కడికి వెళ్ళాడు? వెళుతున్నట్టు తనకెందుకు చెప్పలేదు? ఒకవేళ అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చినా తర్వాతైనా తనకి ఫోన్ చేసి ఉండొచ్చు కదా. వెంటనే డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉన్న మొబైల్ని అందుకుని సుందర్కి కాల్ చేసింది. సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని బదులొచ్చింది. కొంతసేపు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఎందుకో ఆమె మనసు కీడు శంకించింది. సుందర్ ఇక రాడు అని మనసు చెబుతుంది. చిన్నప్పటి నుంచి తను క్లాస్లో ఫస్టే వచ్చేది. టీచర్లు, బంధువులు, స్నేహితులు అందరూ తన తెలివితేటల్ని మెచ్చుకునేవారు. మరి సుందర్ విషయంలో తన తెలివితేటలు ఏమయ్యాయి? ప్రతి విషయంలోనూ మంచి చెడు బేరీజు వేసుకుని నిర్ణయం తీసుకునే తను ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుంది? సుందర్ హైదరాబాద్కి వెళదాం అనగానే తను ఎందుకు వద్దని గట్టిగా చెప్పలేకపోయింది? వయసు ప్రభావమా లేక ప్రేమ మైకమా అనుకుని బాధపడింది. ఈ పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడమో, జనారణ్యంలోకి వెళ్ళి బ్రతుకును కుక్కలు చింపిన విస్తరి చేసుకోవడమో కన్నా తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికే వెళ్ళి వాళ్ళని క్షమాపణ వేడుకొని భవిష్యత్తులో వారికి ఎటువంటి క్షోభ కలిగించను అంటూ మాట ఇవ్వాలని నిర్ణయించుకుంది. తర్వాత లేచి తన దగ్గరున్న డబ్బులు ఊరికి వెళ్ళడానికి సరిపోతాయో లేదోనని హ్యాండ్ బ్యాగ్ తెరిచి చూసిన ఆమె షాక్ తిన్నట్టుగా కూర్చుండిపోయింది. హ్యాండ్ బ్యాగ్లో తను తెచ్చిన నగలు లేవు. వైజాగ్ నగరంలో అత్యంత అధునాతనమైనదిగా పేరు పొందిన దివ్య హాస్పిటల్లోని విజిటర్స్ లాంజ్లో కూర్చునున్నాడు సుందరమూర్తి. అతని భార్య విద్యాధరి ఆపరేషన్ థియేటర్లో ఉంది. మరి కాసేపట్లో ఆమెకి సర్జరీ జరగబోతోంది. పేదవాళ్ల హాస్పిటల్గా పేరొందిన డాక్టర్లు అందులో పనిచేస్తూ ఉండడం, దేశంలోనే మంచి హాస్పిటల్గా పేరు పొందుండడం వల్ల అతను తన భార్యని ఇక్కడ చేర్పించాడు. చాలా హాస్పిటల్స్లో చూపించిన వ్యాధి నయం కాక చావుతో పోరాడుతున్న ఆమెకి ఇక్కడ సరైన వైద్యం లభిస్తుందనే నమ్మకంతో ఉన్నాడు ఆయన. దాదాపు 2 గంటల సేపు అక్కడున్న మ్యాగజైన్స్ అన్నీ తిరగేసిన అతను కాఫీ తాగొద్దామని బయలుదేరుతూ ఉంటే ఎదురుగా దాదాపుగా 55 ఏళ్ల మధ్య, 50-55 ఏళ్ల మధ్య వయసున్న స్త్రీ కనిపించింది. ఆమెను చూసి ఈమె సౌందర్యలా ఉందే అనుకుంటూ ఆమె వైపు పరిశీలనగా చూశాడు.
అంతలో ఆమె అతన్ని చూసి పలకరింపుగా నవ్వింది. హాయ్ సౌందర్య అన్నాడు. ఆమె ఇక్కడికెలా వచ్చిందా అని ఆశ్చర్యపోతూ. ఇంతలో ఒక గదిలో నుంచి నర్సు వచ్చి సిస్టర్ అని పిలవడంతో ఆ వస్తున్నా అంటూ ఆ గదిలోకి వెళ్ళిపోయింది సౌందర్య. సౌందర్య ఇంకా చాలా అందంగానే ఉంది. ఆమె తనని ప్రేమించింది కానీ తను ఆమెను ప్రేమించలేదు. ప్రేమించినట్టుగా నటించాడు అంతే. పాపం తనను నమ్మి హైదరాబాద్ వచ్చేసింది. వారం రోజులు ఆమెతో గడిపి ఆమె తెచ్చిన నగలు తీసుకుని చెప్పా పెట్టకుండా వచ్చేశాడు తను. అక్కడి నుంచి నేరుగా విజయవాడ వెళ్ళి ఆ నగలమ్మి వచ్చిన డబ్బుతో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. క్రమక్రమంగా బిజినెస్ పెరిగి కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి. అలా పరిచయమైన ఒక పెద్ద కాంట్రాక్టరు అతని కూతుర్నిచ్చి సుందర్కి పెళ్లి చేశాడు. అప్పటి నుంచి మరింత ఎదిగి ఇప్పుడు తను విజయవాడలోనే నెంబర్ 1 కాంట్రాక్టర్గా ఉన్నాడు. తను వ్యాపారం ప్రారంభించాక సౌందర్య గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అయితే వయసు మీద పడుతున్న సమయంలో సౌందర్య తనకి గుర్తుకొచ్చింది. ఆమెకు తను చేసిన అన్యాయమూ గుర్తుకొచ్చింది. భార్య అనారోగ్యం పాలవడంలో తనలో పాత బీపీ మొదలయ్యింది. ఆమె కనిపిస్తే పాప పరిహారంగా కొంత డబ్బు ముట్టజెప్పాలని తను అనుకున్నాడు. ఈ రోజు అనుకోకుండా ఆమె కనిపించింది. ఆమె నుంచి తీసుకున్న నగలు ఆ రోజు అమ్మితే 1,00,000 రూపాయలు వచ్చింది. బ్యాంకు వడ్డీ లెక్క వేసుకుంటే ఇప్పటికి ఆ సొమ్ము 5 లక్షల వరకు అయి ఉంటుంది. ఆ సొమ్ముకు చెక్కు రాసి సౌందర్యకిస్తే తనకు పాప విముక్తి కలుగుతుంది అని, నర్సుగా పనిచేస్తున్న ఆమెకు కూడా ఏదో ఒక అవసరానికి ఉపయోగపడుతుంది అని అనుకున్నాడు. అంతలోనే గదిలో నుంచి బయటకొచ్చిన సౌందర్య రా సుందర్ అంటూ ఒక గదిలోకి తీసుకెళ్లి కూర్చోమని చెప్పింది. పేషెంట్ కుటుంబ సభ్యులతో డాక్టర్లు వ్యక్తిగతంగా మాట్లాడేందుకు కేటాయించిన గది అది. సౌందర్య ఎవరికో ఫోన్ చేసి కాఫీ తెమ్మని చెప్పింది. తర్వాత సుందర్ వైపు చూసి చెప్పు సుందర్ అంది. సుందర్ తను చేసిన పనికి పశ్చాత్తాపడుతున్నట్టు ఆమెతో చెప్పాడు. పాప పరిహారంగా ఆమెకి 5 లక్షలు ఇవ్వాలనుకున్నట్టు కూడా చెప్పాడు. సౌందర్య ఏమీ మాట్లాడకుండా ఎదురుగా ఉన్న దినపత్రికలోని ఒక న్యూస్ ఐటెంని చూడమనిచ్చింది. చూసిన సుందర్ షాక్ అయ్యాడు. ఇటీవల విజయవాడలో వరదల వల్ల నష్టపోయిన వాళ్ల కోసం దివ్య హాస్పిటల్ ఎండి సౌందర్య 25 లక్షల చెక్కును ముఖ్యమంత్రికి అందజేస్తున్న వార్తతో పాటు ముఖ్యమంత్రి పక్కనే నిలబడి ఉన్న ఆమె ఫోటో కూడా వేశారు అందులో. ఈ హాస్పిటల్ నీదా? ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె అవును అన్నట్టుగా తలూపింది. మరి నిన్ను సిస్టర్ అని పిలిచింది ఆ నర్సు? అనుమానంగా అడిగాడు. నన్ను అలాగే పిలవమని అందరికీ చెప్పాను. ఎండి హోదా నా తలకు ఎక్కకుండా. ఇంతలో ఓ సిస్టర్ కాఫీ తెచ్చింది. ఇద్దరూ కాఫీ తాగసాగారు. నిన్ను ఇలా చూస్తానని అస్సలు ఊహించలేదు నేను అన్నాడు.
అతను ఇంకా షాక్లోనే ఉన్నట్టు అర్థమైంది ఆమెకి. ఇంకెలా ఊహించావు సుందర్? మోసపోయిందాన్ని కాబట్టి ఇంట్లో వాళ్ళు తరిమేస్తే నాలుగిళ్లల్లో పాచి పని చేసుకుంటూ నా బిడ్డను పెంచుకుంటూ ఉంటానని అనుకున్నావా? లేక ఒళ్ళమ్ముకుని బ్రతుకుతూ జీవోత్సవంలా ఉంటాననుకున్నావా? బిడ్డ మళ్ళీ ఆశ్చర్యంగా అడిగాడు. అవును, నువ్వు వెళ్ళిపోగానే, కాదు కాదు పారిపోగానే నేను ఇంటికి వెళ్ళాను. తలుపు తడితే మా నాన్న తలుపు తీసి ఇంట్లోకి రమ్మన్నారు. విషయం చెబితే నన్ను గుండెలకి హత్తుకున్నారు. అమ్మ నన్ను ఎంతగానో ఓదార్చింది. జీవితంలో తప్పులు చేయడం సహజమే అంది. ఒక్క తప్పు చేసినంత మాత్రాన జీవితం చీకటి చేసుకోవాల్సిన అవసరం లేదు అంది. మొదట్లో నీపై ఎలాగైనా పగ సాధించాలి అని అనుక్షణం ఆలోచించేదాన్ని. మా నాన్న నా ఆలోచనల్ని తప్పు పట్టారు. నువ్వు పగ సాధిస్తే ఇక తర్వాత ఇంక నీకు సాధించడానికి ఏమీ ఉండదు. ఆ కసిని నువ్వు ఎదగడానికి ఉపయోగించు. అతని కంటే ఎత్తుకెదిగాక కర్మే అతన్ని నీ దగ్గరికి రప్పిస్తుంది. నిన్ను చూసి తల దించుకునే పరిస్థితి అతనికే వస్తుంది అన్నారు. వాళ్ళిద్దరి ప్రోత్సాహంతో మెడిసిన్ ఎంట్రన్స్కి చదివాను. అప్పుడే నేను గర్భవతిని అని తెలిసింది. ఇల్లు కదలకుండా చదువుకుని వైజాగ్లోని ఒక మెడికల్ కాలేజీలో సీటు తెచ్చుకున్నాను. అమ్మా నాన్నలు పాపను చూసుకుంటూ ఉంటే నేను ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఎంఎస్ కూడా చేశాను. చిన్న క్లినిక్తో మొదలైన నా ప్రస్థానం ఇంత పెద్ద హాస్పిటల్కి ఎండి అవ్వడం వరకు సాగింది. మా హాస్పిటల్లో పనిచేసే ఓ సహృదయుడైన డాక్టరు నన్ను వివాహం చేసుకున్నారు. ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయాడు సుందర్. మా హాస్పిటల్కి వచ్చే అమ్మాయిల్లో నాలా మోసపోయి గర్భవతులైన అమ్మాయిలు ఉంటే ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చి వారికి పరిస్థితులతో ధైర్యంగా పోరాడడం నేర్పిస్తున్నాను. ఆర్థికంగా వెనకబడి ఉంటే నా సహాయ సహకారాలు అందించి వారు ఉన్నత స్థాయికి చేరేలా చేస్తున్నాను. అలా నేను ప్రోత్సహించిన వారంతా ఈ రోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా పనిచేస్తున్నారు. నిన్ను మోసం చేశానని నా మీద కోపం లేదా? అయ్యో, నువ్వు మోసం చేయడం ఏమిటి సుందర్? నువ్వు నా గురువువి. నాకు ఎన్ని పాఠాలు నేర్పావు. మనుషుల్ని గుడ్డిగా నమ్మకూడదని నేర్పించావు. ప్రేమ పైకి చూపుతూనే అదును చూసి కాటేసే విష సర్పాల్లాంటి మనుషులు ఎలా ఉంటారో చూపించావు. డబ్బు దగ్గర నిర్లక్ష్యంగా ఉండకూడదని నేర్పించావు. కనీ పెంచిన తల్లిదండ్రుల్ని మోసం చేయకూడదని తెలియజెప్పావు. నువ్వు చేసిన పని వల్ల జీవితంతో ఎలా పోరాడాలో నేను నేర్చుకున్నాను. ఒక ధ్యేయం ఏర్పరచుకొని ఎలా ఎదగాలో నేర్చుకున్నాను. నువ్వు నన్ను వదిలి వెళ్లకుండా ఉండుంటే నీతో జీవితం పంచుకోవడంతో పాటు నీ పాపాలు కూడా నేను పంచుకోవాల్సి వచ్చేది.
ఆ పాపాలన్నింటి నుంచి నన్ను కాపాడిన నీ పైన నాకు కోపం ఎందుకుంటుంది సుందర్? అసలు నువ్వు ఆ రోజు అలాగ వదిలి వెళ్ళిపోకుండా ఉండుంటే నేను ఈ రోజు ఇలా ఉండేదాన్నా? అందుకే నువ్వంటే నాకు గౌరవం, నిర్మలంగా నవ్వుతూ అంది సౌందర్య. ఇంతలో తెల్లకోటు ధరించి మెడలో స్టెథెస్కోపుతో అమ్మా అంటూ ఆ గదిలోకి రాబోతూ గుమ్మం దగ్గరే ఆగిపోయిన యువతిని చూసి, రా దివ్య, ఏమిటి విషయం అని అడిగింది సౌందర్య. కంగ్రాట్స్ అమ్మా, విద్యాధరి గారికి స్పృహ వచ్చిందట. డాక్టర్ పరిమళ ఫోన్ చేసి చెప్పింది. ఆవిడ భర్త కదా ఈయన అని అడిగింది ఆ అమ్మాయి సుందర్ని చూస్తూ. ఆ వార్త వినగానే అతని ముఖం ఆనందంతో నిండిపోయింది. అవును అన్నట్టు తలూపి thank you అన్నాడు ఆ అమ్మాయి వైపు చూస్తూ. ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోగానే, నీ భార్యతో ఈ హాస్పిటల్లో అడుగు పెడుతున్నప్పుడే నిన్ను చూసి గుర్తుపట్టాను. మా గురువులు నేర్పించిన అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి అనే పద్యం గుర్తుకొచ్చి నీ భార్య కేసుని ఒక ఛాలెంజ్గా తీసుకుని మా టీంతో కలిసి విజయం సాధించాం అంది సౌందర్య నవ్వుతూ. Thank you అన్నాడు సుందర్. ఇప్పుడు వచ్చి వెళ్ళిందే ఆ అమ్మాయి మన బిడ్డ? సంకోచిస్తూనే సౌందర్యని అడిగారు సుందర్. కాదు కాదు, నా బిడ్డ అంది సౌందర్య గర్వంగా. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ పేరు ప్రేమ చేతిలో ఓడిన ఒక విజేత కథ. ఈ కథని రచించిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి కథని మనకు అందించిన సిఎన్ చంద్రశేఖర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ఉంటానండి.